Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, అమ్మవారి సేవకులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
తప్పకుండా అమ్మ. ఇక్కడ ప్రేక్షకులు ఒక విషయాన్ని గమనించుకోవాలి. మేషరాశి నుండి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారికి గ్రహచారం వేరు, గోచారం వేరు. గ్రహచారంలో రాశులు కానీ ఈ యొక్క గ్రహాలు కానీ మారవు. అంటే ఉన్నటువంటి మన గ్రహస్థితి అనేటువంటిది మారదు. ఏ స్థానంలో ఉన్నాయో అదే స్థానంలో ఉంటాయి. గోచారంలో మాత్రం తప్పకుండా రెండున్నరకు ఒకసారి, రెండున్నర రోజులకు ఒకసారి ఒక చంద్రుడు, ఇరవై రోజులకు ఒకసారి బుధుడు, వన్ ఇయర్కి ఒకసారి యొక్క గురువు, రెండున్నర సంవత్సరాలకు శని మారుతూనే ఉంటుంది. అయితే వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే పుట్టినప్పుడు ఏర్పడుతుందో ఒక లగ్నము, మీ సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఆ లగ్నాన్ని ఆధారంగా ఉండేటువంటి ఆ యొక్క పన్నెండు చక్రాలు, ఆ పన్నెండు చక్రాలలో ఉండేటువంటి గ్రహాలు నడిచేటువంటి దశ, అంతర్దశ, భుక్తి, వీటిని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మీకు ఎట్లా ఉంది, ఏం సిచ్యువేషన్ ఫేస్ చేశారు, రేపు ఎలాంటి సిచ్యువేషన్ రాబోతుంది, ప్రజెంట్ మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీరేం చెప్పకుండానే నేను చెప్తా. అయితే ఇంతటి సబ్జెక్ట్తో నేనేమంటున్నాను అంటే, మీరు ఒకవేళ మీ యొక్క పేరు లక్ష్మణ్ అనుకుందాం, ఇది మేషరాశి కిందికి వస్తుంది ఉదాహరణకు. మరి మీ జన్మనామము ఒకవేళ రా అక్షరం మీద ఉందనుకుందాం, తులా కిందికి వస్తుంది జన్మనామం. మీ వ్యవహారిక నామము లక్ష్మణు, మీ యొక్క జన్మనామం వచ్చేసి రంజిత్ అనుకుందాం, మరి తులా కిందికి వస్తుంది. మరి దీన్ని ఎట్లా పరిగణలోకి తీసుకోవాలి?
అవును.
మేషరాశి వారికి చాలా బాగుంది, మరి గురువు గారు నాకు రెండు మూడు నెలల నుండి ఇబ్బంది అవుతుంది, ఎట్లా? ఇలాంటప్పుడే ఎప్పుడైతే వారికి ఏ నక్షత్రం మీద పేరు వస్తుందో ఆ నక్షత్రం మీద పేరు పెట్టుకోవాలి.
ఓకే.
విన్నారా? మీకు ఇష్టం వచ్చినటువంటి దాని మీద పేరు పెట్టుకోవాలనుకుంటే జాతకంలో ఇబ్బందులు ఎదురవుతాయి. విన్నారా? ఇప్పుడు మనము తులారాశిలో చూసుకున్నట్టయితే ఎనిమిదిలో గురువు నడుస్తున్నాడు. గత రెండు మూడు నెలల నుండి వీరికి ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, ఇంటా బయట వర్క్ ఎక్కువ అవ్వడం కావచ్చును, లేదా కాస్త హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు రావడం కానీ, భార్యాభర్తలలో కాస్త గొడవలు ఏర్పడడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఉదాహరణ కనుక మరి ఎవరైతే ఈ ఇలాంటి ఇబ్బందులు ఉండేటువంటి వారికి రెండు జాతకాలు చూసి ప్రశ్నాశాస్త్రం ద్వారా కూడా వీరికి మంచి రిజల్ట్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఓకే.
కనుక కన్ఫ్యూజ్ కాకుండా జన్మనామం వేరుంటుంది, వ్యవహారిక నామం వేరుంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి ఏర్పడ్డటువంటి లగ్నము, దశ, అంతర్దశ, భుక్తి మాత్రమే ఫైనల్. ఇది గోచారం ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు సెట్ అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకుంటూ ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కర్కాటక రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే మే ఒకటిన మారినటువంటి గురువుడు ఈ యొక్క గురు మౌఢ్యమి కారణంగా రిజల్ట్ ఇవ్వలేకపోయాడు. కనుక ఈ యొక్క జూన్ నెలలో వీరికి మంచి ఫలితాలు ఇవ్వబోయేటువంటి పరిస్థితి ఉంది. వ్యాపారస్తులకు అద్భుతమైనటువంటి వ్యాపారం కానీ, వ్యాపారంలో వ్యాపారాన్ని విస్తరించాలి అనుకునేటువంటి వారు ఒక షాప్ ఒక దగ్గర పెట్టున్నారు, ఇది బాగా నడుస్తుంది, దీనికి సంబంధించి మరొక బ్రాంచ్ లేదా దానికి సంబంధించి అదే పేరు మీద మరొక వద్ద, ఇట్లా ఒక నా డెవలప్మెంట్ అయ్యేటువంటి ఛాన్సులు అన్ని రకాలుగా ఉన్నవి.
Development. ఓకే.
ఇంకా కొత్త పరిచయాలు, కొత్త పరిచయాలతో కొత్త కొత్త పనులకు శ్రీకారం చుట్టడం, ముందుకు వెళ్ళడం, అన్నీ అనుకున్నటువంటి విధంగా అనుకున్నటువంటి పనులు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి గురుగ్రహం మీకు ఇస్తుంది. విద్యార్థులకు అనుకున్నటువంటి విధంగా మార్క్స్ రావడము, అనుకున్నటువంటి విధంగా పాస్ కావడము, అబ్రాడ్ ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే ఇది సరైనటువంటి సమయం కర్కాటక రాశి వారికి.
Okay.
కానీ అష్టమ శని మిమ్మల్ని కష్టం పెట్టడానికి ఉంది అక్కడ అనేటువంటి విషయాన్ని గమనించుకోవద్దు. మీకు ఎగ్జాక్ట్లీ ఎనిమిదవ స్థానంలో శనిగ్రహము, ఆయుష్ స్థానము, ఆకస్మిక ధనము వచ్చేటువంటి స్థానము, ఇంకా ప్రయాణాలలో ఆకస్మిక ప్రమాదాలు సృష్టించేటువంటి పరిస్థితి, ఆల్ ఆఫ్ సడన్గా కోటీశ్వరుడు కావచ్చు.
ఓ
ఇప్పుడు ఆకస్మిక ధనం, ఉదాహరణకు మాకు వేరే ఒక సంబంధించినటువంటి ఒక పిల్లవాడు ఉన్నాడు. పిల్లవాడికి వివాహం జరిగింది. సుమారుగా ఒక కొడుకు. ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా ఆ యొక్క భార్య సూసైడ్ అటెంప్ట్ చేసింది.
ఓకే.
చెప్పలేము, ఉదాహరణ ఇది.
అవును
సరే, మనిషి లేడు డబ్బులు ఎందుకు అనేటువంటి సమాజంలోనే ఉన్నాము, కానీ డబ్బులు అవసరం ఇక్కడ. తను చనిపోవాలని కాదు అక్కడ సమస్య, తను జరిగిపోయింది, తన పేరు మీద ఇన్సూరెన్స్ ఉన్నవి, రెండు కోట్లు వచ్చినవి, తనది karkataka rasi. చెప్పలేం కదా ఎవరికి ఎట్లా ఉండేది.
అవును గురువు,
కానీ రోజు బాధపడుతూ ఉన్నాడు పాపం. రోజు బాధ ఉంటుంది, ఉండదని కాదు అట్లా.
ఉంటుంది. కనీసం బ్రతకడానికి ఒక మార్గం అనేది దొరికిందిగా.
అయితే ఈ విధంగా ఆకస్మిక ధనము, ఆకస్మిక ప్రమాదాలు, శ్వాసకోశ ఇబ్బందులు, కనుక ఇంకొకటి మెయిన్ కోర్టు కేసులు. ఆల్రెడీ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి వివాహం జరిగి భార్యాభర్తలలో అన్యోన్యత లోపం వల్లనో లేదా మరొకటి మరొక కారణం చేతనో దూరంగా ఉంటున్నారు. ఈ దూరంగా ఉండేటువంటి వారు ఆల్రెడీ డివోర్స్ అప్లై చేసి ఉన్నారు. ఈ కేసు ముందుకు వెళ్ళటం లేదు, వెనక్కి వెళ్ళటం లేదు అనేటువంటి సందర్భంలో కర్కాటక రాశి వారికి సంబంధించి మైనస్ వాతావరణం ఉంటుంది. ఎందుకంటే ఎనిమిదిలో శని ఉన్నాడు కనుక. మరి పదకొండులోకి గురువు వస్తున్నాడు కనుక ఈ రెండేళ్లలో ఉన్నటువంటి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి ఉన్నటువంటి మైనస్ వాతావరణము ఈ జూన్ నెలలో మిరాకిల్ జరుగుతుంది. కోర్టులో వీరు కేసు గెలవవచ్చును, డివోర్సు ముందుకు వెళ్ళవచ్చును, లేదా డివోర్స్ దాకా వెళ్ళినటువంటిది వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత ఓకే కలిసి ఉంటాం అని అనవచ్చు. ఇలా కూడా జరిగే ఉంది కనుక అవకాశాలు.
అవకాశం ఉంది
మరి కుజుని యొక్క చూపు మీ లగ్నం మీద పడుతూ ఉన్నది కనుక కొంత హెల్త్ ఇష్యూస్ వచ్చేటువంటి పరిణామాలు ఉన్నాయి. అందులో భాగంగా చర్మానికి సంబంధించినవి, అది ర్యాషెస్ కావచ్చును, ఎలర్జీ కావచ్చును, మరొకటి మరొకటి. కనుక కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పరిశుభ్రంగా ఉంచుకోండి. దుప్పట్లు కానీ మరొకటి మరొకటి ఎలర్జీ రాకుండా ఉండడానికి ఏవైతే ఎట్లయితే చేసుకుంటారో అట్లా చేసుకుంటా ముందుకు వెళ్ళండి. ఇక కుజుని దృష్టి కూడా మరలా చూసుకున్నట్టయితే మీకు పంచమ దృష్టి కూడా పడడం జరుగుతుంది. కనుక ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించినటువంటి పిల్లలు జాగ్రత్తగా ఉండాలి. బైక్ మీద నుంచి పడడం కానీ, పిల్లలు ఏమైనా బైక్ అడిగినా కొనివ్వకండి, కాస్త జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి పిల్లలు కావచ్చును, కర్కాటక రాశికి సంబంధించినటువంటి పిల్లలు, వారి పిల్లల పిల్లలు కావచ్చును.
ఓకే,
ఎవరికైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రు సంబంధిత ఇబ్బందులు కూడా గోచరిస్తూ ఉన్నవి కనుక ఆచితూచి ముందుకు వెళ్ళండి. మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే సింహం మీకు రెండో స్థానం అవుతుంది. శని ఎగ్జాక్ట్లీ మీ యొక్క వాక్కు స్థానాన్ని చూస్తూ ఉన్నాడు, అది ధనస్థానం కూడా. కనుక రావాల్సిన ధనం ఏమైనా ఆలస్యంగా వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక మాట జాగ్రత్తగా ఉండండి. అంతే.
సరిపోతుంది
శని సంబంధిత హోమము కానీ శని సంబంధిత పాశుపతం కానీ చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
ఈ మంత్లంతా. ఓకే గురుగారు, నమస్తే.
మహాదేవ్.